Welcome to S4-Devotional. నేను మీ రేఖ. ఈ రోజు మిమ్మల్ని ఒక స్పెషల్ ప్లేస్కి అయితే తీసుకొచ్చేసాను. ఈ ప్లేస్ మీకు చూపించడానికి కొన్ని వందల కిలోమీటర్లు అయితే మేము ట్రావెల్ చేసామన్నమాట. అది ప్లేస్ ఏంటో చెప్పే ముందు మనలో చాలా మందికి భవిష్యత్తులో ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది అని చాలా క్యూరియాసిటీ ఉంటుంది కదా. నెక్స్ట్ భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని చెప్పి కొన్ని సంవత్సరాల క్రితమే పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అని ఒక పర్సన్, ఒక స్వామి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అని స్వామీజీ తాళపత్ర గ్రంథాల మీద భవిష్యత్తులో ఏం జరగబోతుంది అని చెప్పి ఆయన ముందే రాసి పెట్టారు. మనకి చాలా వచ్చే రోగాలు కానీ, లేదు అంటే మన టెక్నాలజీ గురించి కానీ, లేదు అంటే మన పాలిటిక్స్ పరంగా చూసుకున్న కాలక్రమేణా ఇంకా రాబోయే జరిగినవి జరగబోయేవి కూడా మొత్తం అన్ని ఆయన తాళపత్ర గ్రంథాల మీద రాసి పెట్టారనమాట. దాన్ని బ్రహ్మంగారి కాలజ్ఞానం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అదే ప్లేస్కి వచ్చేసాం మనం. ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంకి వెళ్ళే దారిలో ఉన్నాం. ఆయనకి ఈ ఊర్లో స్టార్ట్ అవ్వగానే మనకి ఇలాగ ఆయనది పెద్ద విగ్రహం అయితే కనిపిస్తూ ఉంటది అనమాట. సో ఒకసారి ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి ఇలా చూసేసి ఆయన మఠం దగ్గరికి మనం అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో మనం ఇప్పుడైతే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇక్కడ ఏదైతే మనకి ఊరు లోపలికి వెళ్ళడానికన్నా ముందు ఒక పెద్ద విగ్రహం లాగా అయితే మనకి ఇక్కడ ఉంది. మనం ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక కుటీరంలా ఉంది. ఇక్కడ అంతా కూడా యజ్ఞాలు చేసే ప్లేస్ లా ఉంది ఇదంతా కూడా. అక్కడ పైన ప్రజెంట్ క్లోజ్ చేసి ఉంచారు. అలాగే మనం ఇదంతా చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిది ఒక పెద్ద స్టాట్యూ అయితే పెట్టారనమాట. ఆయన ఒక చేత్తో మాల జపం చేస్తూ మనకి కనిపిస్తున్నారు. మనం పైకి వెళ్తున్నాం ఇప్పుడు. మనకి ఇక్కడ స్వామివారు కనిపిస్తూ ఉన్నారు కదా. ఒక చేత్తో రుద్రాక్షలు జపమాల పట్టుకుని జపం చేస్తూ ఒక చేతిలో ఆ కాల జ్ఞానాన్ని తాళపత్ర గ్రంథాల మీద ఏదైతే చిక్కారో అది మొత్తం కనిపిస్తూ ఉందన్నమాట. ఈయన ముందే భవిష్యత్తుని ప్రిడిక్ట్ చేసి తాళపత్ర గ్రంథాల మీద ఇప్పుడు ఇలా జరుగుతుంది, రాబోయే రోజుల్లో మొత్తం కూడా రాబోయే రోజుల్లోనే అని చెప్పేసి మొత్తం భవిష్యత్తులో ఏం జరగబోతాయని చెప్పి రాశారు. ఈయన రాసిన దాంట్లో చాలా మటుకు జరిగాయి. మనకి వాటర్లో నుంచి ఎలక్ట్రిసిటీ పుడుతుంది అని చెప్పి కూడా ముందే రాశారనమాట. నీటిలో నడిచే యంత్రాలు వస్తాయని కానీ, లేదు అంటే మనకి గాల్లో పక్షుల రూపంలో వెహికల్స్ అనేవి స్టార్ట్ అవుతాయని, ఎద్దుల బండ్లు 4 కార్లు చక్రాలు అవుతాయని చెప్పి ఇలా చాలా అయితే రాశారనమాట. అంతేకాకుండా సినీ తారలు రాజకీయాల్లోకి వస్తారు అని చెప్పి రాయడం కానీ, ఒక మహిళ 16 సంవత్సరాలు ఒక మహిళ 14 సంవత్సరాలు దేశాన్ని ఏలుతుంది అని చెప్పారు. మనం చూసాం కదా. అలాగే మనకి ఇంకా కొంత పేరు తెలియని రోగాలు, అలాగే మందులు లేని రోగాలు వస్తాయని కూడా ఈయన చెప్పారు. మనకి లాస్ట్ అప్పుడు గత సంవత్సరాల్లో కరోనా అనే వైరస్ వచ్చి మనం అల్లకల్లోలం చేసింది ప్రపంచాన్ని మొత్తం. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆయన చెప్పినవన్నీ ఆల్మోస్ట్ చాలా చోట్ల జరిగినాయి. అలాగే జరగబోయేవి కూడా ఆయన ప్రెడిక్ట్ చేశారు. మనకి ప్రపంచం మొత్తం అంతమైపోవడానికి ఇలా ఇలా కొన్ని సంకేతాలు ఉన్నాయని చెప్పేసి ఆయనే చెప్పారు. అవన్నీ మనం వెళ్తూ అక్కడ మఠం దగ్గర మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఆయన విగ్రహాన్ని అయితే ఇక్కడ ఉంది, చూద్దాం రండి. మొత్తం చేతిలో ఒక తాళపత్ర గ్రంథాలతో ఆయన ఇలా ఓం భీం బస్ అంటారు చూసారా, అలాగా అది పట్టుకుని ఉన్నారనమాట. మొత్తం ఆ విగ్రహం మీద చూసారా పక్షులు ఎలా ఉన్నాయో, పావురాలు. మనం ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. మొత్తం చుట్టూ కొండల మధ్యలోంచి ప్లేస్ అయితే చూడటానికి చాలా బాగుంది. చుట్టూ కొండలు అనమాట. కొండల మధ్యలోంచి గ్రీనరీగా మొత్తం వాతావరణంలో ఒక పల్లెటూరు వాతావరణం అన్నమాట ఇదంతా కూడాను. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడే ఉండి ఇక్కడే నివసించారు. సో మనం ముందుకెళ్ళి ఆయన జీవించిన నివసించిన ఇల్లు అవన్నీ కూడా మనం చూద్దాం. ఆయన విగ్రహం మీద ఇక్కడ పాదరక్షలు చూసారా ఎలా ఉన్నాయో, ఒక చేత్తో పాదరక్ష వేసుకుని ఆయన ఒక బొటన వేలు గోరు మీద నా చెయ్య సరిపోయింది, అంత పెద్దగా ఉందన్నమాట విగ్రహం. ఇంత పెద్దగా ఉంది విగ్రహం మొత్తం కూడాను. ఇది యాక్చువల్ గా మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా తాబేలు అన్నమాట. ఇదిగో ఇక్కడ తాబేలు ఫేస్ కనిపిస్తుందా, ఆయన పాదరక్షలు పెట్టింది ఇదంతా తాబేలు. తాబేలు మీద ఆయన కాలు ఆసనం వేసుకున్నారనమాట తాబేలు. ఇదంతా పంచే కాళ్ళు. ఇప్పటికీ ఇక్కడికి దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ని ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో అసలు వస్తూ ఉంటారనమాట. మొత్తం ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా కింద ఉంటుంది చుట్టుపక్కలంతా కూడా. ఇప్పటికీ ఇంకా మనకి ఈ రోడ్లో వస్తూ ఉంటే ఇక్కడ పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, అక్కడ అడవి నుంచి వచ్చే జంతువులు ఉంటాయి అని చెప్పేసి మనకి చెప్తూ ఉంటారు. బర్డ్స్ ఉంటాయి. నా వెనకాల కోతులు చూసారా, పిల్లని ఎత్తుకుని తల్లి కోతి వెళ్తా ఉంది. ఇవంతా కూడా ఫారెస్ట్ ఏరియా మొత్తం, ఇదంతా చుట్టూ కొండలే ఉంటాయి. ప్లేస్ మాత్రం చూడడానికి ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా మొత్తం ఈ గ్రీనరీతో మొత్తం కొండలన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ కూర్చుని ఇక్కడే ఆయన తాళపత్ర గ్రంథాలన్నీ లిఖించారు. ఇంకొక విషయం ఏంటంటే ఇది కడప జిల్లా, కడప జిల్లాలో ఉండి మొత్తం ప్రపంచాన్ని చూసిన వ్యక్తి అన్నమాట. రావి చెట్టుకి పాలు కారుతాయని చెప్పడం కానీ ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, కానీ కొన్ని నాకు గుర్తులేదు, నేను వీడియో మధ్యలో చెప్తూ ఉంటాను అనమాట. ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగాయి కూడా ఈయన ఇక్కడ కడప జిల్లాలో కూర్చుని రాశారనమాట. ఆయన చెప్పినవి జరిగాయి. మనుషులు బిహేవ్ చేసే పద్ధతి, మనుషులు రాను రాను మృగాల్లా మారుతూ ఉంటారని కూడా ఆయన ముందే కాలజ్ఞానంలో రాశారు.
మనం నెక్స్ట్ ఆయన ప్లేస్కి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మనకి ఇక్కడ జ్ఞానముద్రలో కనిపిస్తూ ఉన్నారు కదా, ఒక పర్సన్ కూర్చుని ఉన్నారు అనమాట. దానికి ఇరువైపులా కూడా మనకి సీతారాములు, లక్ష్మి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ సరస్వతి, అలాగే మనకి ఇటువైపున విష్ణుమూర్తిగా ఆయన కూడా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, మొత్తం ఇలా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, కృష్ణుడు, కృష్ణయ్య దంపతులు, అలాగే వినాయకుడు సిద్ధి బుద్ధితో కలిపి ఉన్నారనమాట. ఇదంతా కూడాను చూడడానికి ప్రదేశం చాలా బాగుంది. ఇదంతా కూడా ఏనుగు తొండంతో ఇలా పైన హోల్డ్ చేస్తున్నట్టుగా పెట్టారనమాట ఈ స్ట్రక్చర్ అంతా. దీని మీద మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పైన కూర్చున్నట్టుగా ఉన్నారు. ఆయన కళ్ళు చూసారా, కూర్చుని నిజంగా చూస్తున్నట్టే ఉంది. ఇక్కడ నుంచి మనం అలా చూస్తుంటే ఐస్ రియల్ గా ఉన్నట్టుంది మొత్తం అంతా కూడా. ఇక్కడ మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర కూడా ఇక్కడ లిఖించడం అనేది జరిగింది. ఇక్కడ మనం ఆయన మొత్తం చూడొచ్చు, ఆయన జీవిత చరిత్ర ఏంటి అని చెప్పి. ఇక్కడ మనం ప్రస్తుతం అన్నదాన సత్రంలో అయితే ఉన్నామన్నమాట. ఇదంతా ఇక్కడ ఎప్పుడు కూడా నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇది కందిల మల్లయ్య పల్లె, కడప జిల్లాలో ఉన్నటువంటి కందిమల్లయ్యపల్లె దాంట్లో బ్రహ్మం గారి మఠం దగ్గర మనం ఉన్నాము. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు. ఇదంతా ఆయనకి సంబంధించిన గుడి. ఇక్కడ అన్నదాన ప్రసాద కేంద్రం ఉంది. ఇక్కడ ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటది అనమాట. మనమైతే ఇప్పుడు ఆలయ ముఖద్వారం వైపు అయితే ఉన్నాం అనమాట. ఇది ఫ్రంట్ వ్యూ. మరి ఈ ద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఒకసారి లోపలికి వెళ్ళొచ్చేద్దాం, నాతో పాటు రండి. మనకి ఆలయం లోపలికి వెళ్ళడానికి మెట్లు కింద అడుగు భాగంలో ఇలాగ పైప్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ కాళ్ళు కడుక్కుని మనం గుడి లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వెళ్దాం రండి. ఆలయం గోపురం చూసారా, ఇది ఎంత పెద్దగా ఉంది. తలుపు చూసారా, ఇది ఎంత పెద్దగా ఉందో. గాలి గోపురం ఇది. మనం ఎంట్రన్స్ లోపలికి రావడానికి ఇది దారి అనమాట. ఈ అటు ఇటు ఇరువైపులా ఏనుగులతో మనకి ఈ ద్వారం అయితే ఉందన్నమాట. లోపలికి ఎంట్రన్స్. గుడి మొత్తం చూడడానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇది మొత్తం గుడి వ్యూ అన్నమాట. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మనకి ఇదన్నీ కూడా ఇక్కడ లోపల టైమింగ్స్ ఎప్పుడెప్పుడు అలౌ చేస్తారు ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఉదయం 6 నుంచి 12 గంటల వరకు 20 రూపాయల టికెట్ తీసుకుని పంపిస్తారు. తర్వాత 12 నుంచి 1 గంట వరకు ఉచిత దర్శనం అయితే ఉంటుంది. అలాగే సాయంకాలం 3 నుంచి 6:30 వరకు కూడా 20 రూపాయల టికెట్ దర్శనం వెళ్ళొచ్చు మనం. అలాగే 7 నుంచి 9 వరకు కూడా ఉచిత దర్శనం ఉంటుంది. అలాగే పూజల టైమింగ్స్ కూడా ఇక్కడ రాశారు. పూజల టైమింగ్సే కాకుండా మనం ఇక్కడ బ్రహ్మంగారి మఠంలో చూడవలసిన ప్రదేశాలు అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేశారనమాట. వీరబ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధి అయ్యారు కదా, ప్లేస్ ఇక్కడ ఉంది. అలాగే స్వామివారు నివసించిన గృహం ఈశ్వరీదేవి మఠం. ఈశ్వరీదేవి అంటే ఆయన మనవరాలన్నమాట. అలాగే పోలేరమ్మ గుడి, కక్కయ్య మఠం, శ్రీరామాలయం, వీర బ్రహ్మేంద్ర ఆశ్రమం, బ్రహ్మం గారు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ అనమాట. బ్రహ్మం గారి రచ్చబండ కూడా మనం అక్కడ చూడొచ్చు. అలాగే ఈశ్వరీదేవి గుహ, ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లలో ఈశ్వరీదేవి గుహ ఉంది. అలాగే మడమల్లో సిద్ధయ్య గారి మఠం ఉంది. ఇవన్నీ కూడా మనం ఇక్కడికి వచ్చినప్పుడు చూడడానికి భక్తులకు అనుకువగా ఏమేమి మఠాలు మనం ఇక్కడ చూడొచ్చు అన్ని ఇక్కడ కవర్ చేశారు. అలాగే ఆయనకి జరిగే పూజా కార్యక్రమాలు, ఏకాదశ రుద్రలు ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఒకసారి ఆ టెంపుల్ వ్యూ మొత్తం చూడండి. ఇది టెంపుల్ వ్యూ. మనం లోపలికి వెళ్ళడానికి ఎలా ఉండదు కాబట్టి మనం బయట నుంచి మొత్తం చూడాలి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఒక బసవన్న ఉన్నారనమాట. బసవన్న గంటలు కట్టుకుని రంగు వేయడం, ఈయన బ్రహ్మం గారి కాలజ్ఞానంలో బసవన్న రంక వేస్తారు అని చెప్పేసి చెప్తా ఉంటారు కదా. బసవన్నను ఎప్పుడు చూసినా నాకు అదే గుర్తు వస్తూ ఉంటది. మనకి యాగంటిలో బసవన్న రోజు రోజుకి పెరుగుతూ ఉంటారు. ఆయన చెప్పిన కాలజ్ఞానం ప్రకారం బసవన్న ఎప్పుడైతే కాలు దువ్వి రంక వేస్తాడో అప్పుడు ఈ యుగాంతం వస్తుంది, ప్రపంచం అంతమైపోతుంది అని చెప్పేసి బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్తూ ఉంటారనమాట. దానికి సంకేతంగా ఆయన మనకి అక్కడ నంది కూడా ప్రతి సంవత్సరం ఇంచు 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 పెరుగుతూ ఉంటది. మనం అది అక్కడికి వెళ్ళినప్పుడు చూడొచ్చు అనమాట. మనకి పాత ఇమేజెస్ లో కానీ కొన్ని సంవత్సరాల క్రిందటిది ఇప్పుడుది మనం చూసుకున్నట్టయితే మనకి అదంతా స్తంభాలలోంచి ఆ నంది ఎక్స్పాండ్ అవుతూ ఉండడం మనం చూడొచ్చు. మనం ఇప్పుడు చూస్తున్న గుడి బ్రహ్మం గారు ఇక్కడ జీవ సమాధి అయిపోయిన ప్లేస్. ఇది మనకి లోపలికి కెమెరా ఎలా ఉండదు. ఆ గుళ్ళో లోపలే ఆయన వారసులువి మొత్తం అందరివి కూడా సమాధులు పక్క పక్కనే చాలానే ఉన్నాయన్నమాట. వారసులు, ఆయన కుమారులు, కుమార్తెలు, కొడుకులు, అలా మొత్తం అందరివి వాళ్ళ తరం వాళ్ళ వారసులు మొత్తం అన్ని కూడా జీవ సమాధులన్నీ లోపల ఉంటాయి. ఆయన యోగి వేమనది కూడా స్టాచ్యూ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా మనకి గుడి లోపలికి రావడానికి ఎంట్రన్స్ వ్యూ అన్నమాట. మనకి స్టార్టింగే అమ్మవారిది కనిపిస్తూ ఉంటది. కానీ మనం డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చేసాం. రోడ్డుకి ఇరువైపులా కూడా కొట్లతోటి సామానాలతోటి నిండిపోయి కళగా అనిపిస్తుంది అనమాట. మనం అమ్మవారి గుడి దగ్గరికి వెళ్దాం, వచ్చేసేయండి. మనం ఇప్పుడు శ్రీ ఈశ్వరీదేవి మఠం దగ్గర ఉన్నాం. ఈవిడ ఆ అమ్మవారు ఎవరైతే ఉన్నారో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మనవరాలు, కొడుకు కూతురు అవుతుందంట. మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇలాగా తాళపత్ర గ్రంథాల మీద ఇలా కాలజ్ఞానం రాశారు అని చెప్పి ఆవిడ వల్లే లోకానికి తెలిసిందనమాట. ఆవిడే ఇవన్నీ ప్రచురించారు బయటికి. ఆయన కాలజ్ఞానం ఏదైతే ఉందో అదంతా కూడా రాసేసి చెట్టు త్వరలో పెట్టేస్తే ఆవిడ తీసి మొత్తానికి ఇలా ఇలా మనకి తెలియడానికి కారణం మాత్రం ఈశ్వరీదేవి అన్నమాట. లోపలికి వెళ్ళి గుడి ఎలా ఉందో చూద్దాం, వచ్చేయండి. స్టార్టింగ్ లోపలికి రాగానే మనకి గణపతి, సంకటహర గణపతి స్వాముల వారు మనకైతే దర్శనమిస్తారనమాట. లోపలికి వెళ్ళడానికి దారి ఇటువైపు ఉంటది. ఇక్కడ మనకి కొన్ని సమాధులు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ బ్రహ్మేంద్ర స్వామి వారి వారసులు అన్నమాట. ఇంకా చాలా సమాధులు గుడి లోపల అయితే ఉంటాయి. మనకి గుడి లోపల ఎంట్రీ ఉండదు కాబట్టి మనం చూడలేం, కానీ ఇక్కడైతే మనం చూడొచ్చు. మనకి ఇక్కడ నుంచి గోపురం వ్యూ చూసుకున్నట్టయితే మనకి కనిపిస్తా ఉందన్నమాట. ఈశ్వరీదేవి మఠం నుంచి మనకి వ్యూ కనిపిస్తా ఉంది. మొత్తం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పైన శిలాశాసనంగా కూర్చుని ఉన్నారు. మొత్తం అదంతా కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడడానికి వ్యూ చాలా బాగుంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రథం కనిపిస్తుంది అనమాట. మొత్తం రథం అంతా చూసారా, ఆ పైన ఆ మండపంలా ఉండడం కానీ కింద మొత్తం అదంతా కూడా స్ట్రక్చర్ ఏదైతే ఉందో చాలా అసలు చెక్కడంలో మామూలుగా చెక్కలేదు. పైన మనకి అక్కడ కోతి కూడా కనిపిస్తుంది, రథం కోతి రథం ఎక్కింది. ఇవి కొన్ని వారోత్సవాలు జరిగినప్పుడు ఏదైనా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు మాత్రమే ఈ రథాన్ని బయటకు తీస్తారనమాట. రథ వారోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా. ఇది ఆయన రథం. కింద దేవతామూర్తుల విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి. రాముడి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి, వినాయకుడు, అలా చాలా మంది ఉన్నాయన్నమాట. మొత్తం పసుపు కుంకుమలు వేసి ఉన్నది. ఆయన నివసించిన గృహం దగ్గరికి వెళ్దాం రండి. ఇప్పుడు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివసించిన హౌస్ దగ్గర అయితే ఉన్నాం. ఇదే ఆయన నివసించిన ఇల్లు అనమాట. ఇది ఎంతకాలం అవుతుందమ్మా? ఇది పట్టి 400 సంవత్సరాలు.
400 సంవత్సరం.
400 సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఉంది. అక్కడ మనం చూడొచ్చు గడప దగ్గర పైన అంతా కూడాను లోపల పడిపోయినట్టు అయిపోయింది, మొత్తం అంతా పడిపోయిందమ్మా.
అంతా పడిపోయింది.
అందుకని ఇక్కడికి లోపలికి అలౌ చేయట్లేదు ఎవరిని, అందుకే తాళం వేసేసారు. సో ఇక్కడ ఆయన విగ్రహాన్ని పెట్టి ఇక్కడే పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. మొత్తం పైన పెచ్చు అంతా కూడా మనకి చూసుకుంటే ఊడిపోయినట్టు కింద ఇదంతా ఉంది. ఇది సపోర్ట్ గా తర్వాత ఎప్పుడో వేసినట్టున్నారేమో. ఇదంతా చెక్కతో చేసింది ఇదంతా కూడాను. అండ్ అది ఆయన మనం యూజ్ చేసిన రోల్, బ్రహ్మంగారు అప్పట్లో ఉపయోగించిన రోల్ అది ఇప్పటికీ అలాగే ఉంది.
ఇది ఆయన నివసించిన ప్రాంతం అన్నమాట.
ఇక్కడ బాయ్
ఇదంతా చూసారు అసలు మొత్తం
ఇక్కడ బాయ్
మొత్తం చెక్కదే. చెక్క అయినా కూడా ఇప్పటికీ ఉంది, కానీ చాలా వరకు ధ్వంసం అయిపోయి ఉంది. ఇదంతా పగుళ్ళు పట్టేసేసి అంతాను సీలింగ్ అంతా ఇక్కడ కింద పడిపోయింది అనమాట.
సీలింగ్
రాళ్ళు అవి మనకి కనిపిస్తున్నాయి. ఇదంతాను లోపల మొత్తం ఇంకా పడిపోయినట్టేనమ్మా అదంతాను.
అంతా పోయింది మా చూపిపో.
వస్తున్నాను. ఈ రోల్ అప్పట్లో బ్రహ్మం గారు ఉపయోగించిన రోల్ అనమాట ఇదంతా కూడాను. ఆయనకి గుర్తుగా ఆయన యూజ్ చేసిన ఇంకా ఇక్కడ ఉన్నాయి, మనం చూడొచ్చు. 400 సంవత్సరాల నుంచి ఈ ఇల్లు ఉంది అని అంటే మామూలు విషయం కాదు అసలు. ఇలా వస్తే మనకి ఇంకా డీటెయిల్గా చూడొచ్చు. మనకి ఇల్లు ఇటువైపు చూసుకుంటే మనకి ఇక్కడ లోపల వైపు చూడాలి అనుకుంటే ఇటువైపు నుంచి చూడొచ్చు అనమాట. ఇక్కడ కొంచెం కన్నంలా ఉంది, ఇటువైపు కూడా ఒక తలుపు ఉంది. మొత్తం తలుపు మీద చూసుకున్నట్టయితే లక్ష్మీదేవి అటువైపు ఇటువైపు మనకి ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. సో ఓకే, లోపల ఫ్యాన్ ఉంది,
అంతా పడిపోయింది.
హుండీ కనిపిస్తుంది. మొత్తం ఛిద్రమైపోయింది అనమాట. సో ఇదివరకు అలౌ చేసి వారు పడిపోయిందని చెప్పి అలౌ చేయట్లేదమ్మా లోపలికి?
చేయలేమ్మా, ఆహా వదిలేసినారు.
ఇప్పుడు వరకు అసలు ఎప్పుడు అలౌ చేయలేదా?
ఫోటో తీసుకొని వీడియో తీసుకొని పోయినారు కట్టియాలని.
ఓకే, ఇక్కడ నుంచి కనబడుతుందా సతీష్ లోపలికి?
అంతా పడగొట్టాలంటారమ్మా, కట్టియాలంటారు.
ఆహా, ఇది మొత్తం చెక్కతో చేసిన ఇల్లేనా?
చెక్కతోనేమ్మా, చెక్క కాదు రాయి, రాళ్ళతో కట్టిండ్రు,
చెక్క, రాతి, రాయి, రాళ్ళు మట్టి కలిపి కట్టిన ఇల్లు అనమాట.
సిమెంట్తో,
సిమెంట్, ఇదిగోండి రాళ్ళు మొత్తం రాళ్ళతో కనిపిస్తా ఉంది మొత్తం.
రాళ్ళు సిమెంట్ కనొచ్చాను
అదంతా ఏమో చెక్క అనమాట.
అంత చెక్క.
అప్పటి 400 సంవత్సరాలు అయినా సరే ఆ చెక్క చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇవన్నీ కూడా పెట్టారు, ఇది పడిపోకుండా రాళ్ళు అవన్నీ పెట్టారు. లోపల మొత్తం ఇదైపోయింది.
ఇది అయిపోయింది.
ఈ ఏంటమ్మా రాళ్ళు ఇలా పెట్టడానికి ఏంటి?
ఈ ఇండ్లు మనం రాయి మీద రాయి పెట్టి ఇండ్లు కట్టాలి మనం.
ఆహా, ఇక్కడ కింద రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇలా రాళ్ళ మీద రాళ్ళు పెడితే ఇల్లు కట్టుకునే కోరిక నెరవేరుతుందంట.